హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, దేశవ్యాప్తంగా ఫోన్ పే,గూగుల్ పే,పే టి ఎం వాడేవారికి అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్నేష్ ఇంటర్ఫేస్ లావాదేవీల భద్రతను మరియు సమర్థతను పెంచే దిశగా భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మార్పులు తీసుకొచ్చింది. ఈ మార్పులు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుండి అమల్లోకి వస్తాయి. ఫోన్ పే,గూగుల్ పే,పే టి ఎం వంటి ప్రముఖ చెల్లింపుల యాప్ల వినియోగులు ఈ కొత్త నియమాలను ప్రభావాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొన్ని ప్రత్యేక రంగాల కోసం యూపీఐ చెల్లింపుల రోజువారీ పరిమితులను RBI పెంచింది. ఉదాహరణకు ఆసుపత్రుల, విద్యార్థుల సంస్థలు వంటి రంగాలలో వినియోగదారులు ఒక్క రోజు ఐదు లక్షల వరకు లావాదేవీలు చేయవచ్చు. ఇది పెద్ద మొత్తంలో ఆర్థిక కార్యకలాపాలను నిర్వహించే వారి ఎంతో సౌలభ్యాన్ని కల్పిస్తుంది. ఈ కొత్త పరిమితి పెద్ద లావాదేవీలను సులభతరం చేయడమే కాకుండా అత్యవసర సిచ్యువేషన్లోనూ ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పటి వరకు యూపీఐ వినియోగదారులు వారి బ్యాంక్ ఖాతాల్లో అందుబాటులో ఉన్న నిధులకే పరిమితయ్యారు. కానీ తాజా మార్పుల ప్రకారం యూపీఐ వినియోగదారులు ముందుగా ఆమోదించబడిన క్రెడిట్ లైన్లను యాక్సెస్ చేయగలరు. అంటే వారి ఖాతాలో డబ్బు లేకపోయినా వారు క్రెడిట్ లైన్ను ఉపయోగించి చెల్లింపులు చేయవచ్చు. ఇది వ్యక్తిగత, వ్యాపార లావాదేవీలకు ఉపయోగపడే విధంగా రూపొందించబడిందని, దీనివల్ల వినియోగదారులకు మరింత సౌకర్యం కలుగుతుంది. ఇప్పటి వరకు ఏటీఎంల నుండి నగదు తీసుకోవడానికి ఏటీఎం కార్డు అవసరం ఉండేది. కానీ ఇప్పుడు యూపీఐ వినియోగదారులు ఏటీఎం వద్ద యూపీఐ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి నగదు ఉపసంహరించవచ్చు. ఈ విధానంలో ఏటీఎం కార్డు లేకుండానే నగదు తీసుకోవచ్చు. ఇది నగదు ఉపసంహరణ ప్రక్రియను మరింత సులభతరం చేస్తుంది మరియు భద్రతాయుతంగా కూడా ఉపయోగపడుతుంది. కొత్తగా యూపీఐ ఉపయోగించడం ప్రారంభించిన వినియోగదారులకు రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత నాలుగు గంటల శీతలీకరణ కాలం అమలు చేయబడుతుంది. ఈ కాలంలో వారు చేసిన మొదటి చెల్లింపు మొత్తాన్ని రెండు వేలు వరకు ఎలాంటి జటికత జటిలతలు లేకుండా రద్దు చేసుకోవచ్చు. ఈ కొత్త మార్పుల ప్రకారం సాధారణ యూపీఐ వినియోగదారులు సురక్షితమైన మరియు సమర్థవంతమైన లావాదేవీల కోసం కొన్ని మార్గదర్శకాల కొన్ని మార్గదర్శకాలను పాటించాలి. వినియోగదారులు ఈ మార్పుల గురించి అవగాహన పెంచుకోవడం, మారుతున్న నిబంధనలకు అనుగుణంగా యూపీఐ సేవలను ఉపయోగించడం చాలా ముఖ్యమని RBI సూచిస్తుంది. ఈ కొత్త నియమాలు ముఖ్యంగా యూపీఐ వినియోగదారుల భద్రత, సౌకర్యం మరియు లావాదేవీల సామర్థ్యాన్ని పెంచడానికి రూపొందించబడ్డాయి. యూపీఐ ఆధారిత చెల్లింపులు ఇప్పుడు భారతదేశంలో ప్రధాన డిజిటల్ చెల్లింపు పద్ధతిగా మారాయి. RBI నిత్యం మారుతున్న డిజిటల్ ఫైనాన్స్ పర్యావరణ వ్యవస్థలో వినియోగదారుల భద్రతను ప్రాముఖ్యతనిస్తూనే ఈ మార్పులను తీసుకువచ్చింది. ఈ కొత్త యూపీఐ మార్పులు భారతదేశంలో డిజిటల్ చెల్లింపుల భద్రతను పెంపొందించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఫోన్ పే,గూగుల్ పే,పే టి ఎం వంటి చెల్లింపు యాప్లు వాడుతున్న వినియోగదారులు ఈ కొత్త మార్పుల గురించి తెలుసుకోవడం తప్పనిసరి. మీరు ఈ మార్పులను సరిగ్గా అర్థం చేసుకుని మీ యూపీఐ లావాదేవీలను మరింత సురక్షితంగా, సులభతరంగా నిర్వహించండి. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.